ఎట్టకేలకు మళ్ళీ వారం రోజుల్లో నాలుగు రకాల అంటే నాలుగు ఎకరాల నాలుగు ఎకరాల వరకు కూడా rythu bharosa నిధులు విడుదల. నాలుగు ఎకరాల వరకు కూడా rythu bharosa నిధులు అయితే రాబోతున్నాయి అన్నమాట. వారం రోజుల్లోనే నాలుగు ఎకరాలకు సంబంధించి rythu bharosa నిధులు రాబోతున్నాయి. rythu bharosa పథకం కింద పెట్టుబడి సాయం పంపిణీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. వారం రోజుల్లో నాలుగు ఎకరాల వరకు సాగు భూమి ఉన్న రైతులకు పెట్టుబడి సాయాన్ని పంపిణీ చేయనుంది.
కాదు, మర్చిపోయాను. మసాలా సరుకులు లేవు అప్పుడు అన్నావు కదా షాపు.
ఇప్పటి వరకు rythu bharosa పథకం కింద మూడు ఎకరాల వరకు పంట పెట్టుబడి సాయాన్ని అన్నదాతల ఖాతాలో జ ప్రభుత్వం జమ చేసింది. తాజాగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో నాలుగు ఎకరాల వరకు కూడా భూమి ఉన్న రైతులకు rythu bharosa పంపిణీ నిధులు విడుదల కాబోతూ ఉన్నాయి.
మరి నాకు చేపల చెప్పలేదు.
నాలుగు ఎకరాల లోపు సాగు భూమి ఉన్న రైతుల జాబితాను సిద్ధం చేయాలని వ్యవసాయ శాఖ అధికారులకు ప్రభుత్వం ఆదేశించింది.
ఆ,
ఆ పనిలో ప్రభు ప్రస్తుతం వ్యవసాయ శాఖ నిమగ్నమైంది.
అమ్మ దగ్గర ఉందో లేదో
నాలుగు రోజుల్లోగా వ్యవసాయ శాఖ నాలుగు ఎకరాల వరకు సాగు భూమి ఉన్న రైతుల జాబితాను సిద్ధం చేసి ఆర్థిక శాఖకు సమర్పించనుంది.
లారీకాయలు.
ఆ తర్వాత మరో రెండు మూడు రోజుల్లో సమర్పించిన జాబితా మేరకు rythu bharosa పంపిణీ కోసం ఆర్థిక శాఖ నిధులు సమకూర్చుకుంటుంది. నిధులు సమకూరిన వెంటనే రైతులు బ్యాంకు ఖాతాలో rythu bharosa నిధులు జమ కానున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం ఒక ఎకరం భూమి కలిగిన పదిహేడు లక్షల మంది రైతుల ఖాతాలో పదకొండు వందల ఇరవై ఆరు కోట్లు జమ చేసింది. ఆ తర్వాత రెండు ఎకరాల భూమి గల రైతుల ఖాతాలో డబ్బులు వేసింది. మొత్తంగా rythu bharosa కింద రెండు వేల రెండు వందల పద్దెనిమిది కోట్లు రైతుల ఖాతాలో జమ చేసిందనమాట. కొద్ది రోజుల క్రితమే మూడు ఎకరాలు ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు వేసింది. తాజాగా నాలుగు ఎకరాలలోపు భూమి ఉన్న ఆరు లక్షలకు సంబంధించి రైతుల ఖాతాలో rythu bharosa నిధులు అయితే విడుదల కాబోతున్నాయన్నమాట. గతంలోనూ పంట పెట్టుబడి సాయాన్ని రైతు బంధు పేరుతో అమలు చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకాన్ని రైతు భరోసాగా మార్చారు. పదివేల నుంచి పన్నెండు వేలకు అయితే పెంచారు. దీంతో ఎకరా చొప్పున ప్రతి రైతు ఖాతాలో ఆరు వేలు జమ అవుతున్నాయి. ప్రతి ఏడాదికి rythu bharosa కింద కింద రెండు సార్లు పంట పెట్టుబడి సాయం అందుతుంది. rythu bharosa scheme కోసం తెలంగాణ ప్రభుత్వం ఏటా దాదాపు ఇరవై వేల కోట్లు అయితే రైతుల ఖాతాలో జమ చేస్తుందన్నమాట. సో ఇప్పుడు నాలుగు ఎకరాల రైతులకైతే డబ్బులు రాబోతున్నాయి, rythu bharosa డబ్బులు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.